ఉంటుంది. సమయానికి రక్తం అందుబాటులో లేకపోవడం వల్ల చాలా ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చెయ్యాలి, ప్రతి ఒక్క ప్రాణాన్ని అయితే మనం కాపాడాలి అని చెప్పేసి ఆ చిన్న గాంధీ గారిని మనం ఇప్పుడు కలవడానికి వచ్చేసామండి. చూడండి, తను ఎలాగైతే బోర్డ్స్ పట్టుకుంటూ ఎలాగైతే మంచి కాన్సెప్ట్ అన్ని తయారు చేసుకుంటూ తనైతే అక్కడ నిల్చుని ఉన్నాడు. బ్లడ్ బ్యాంక్ దగ్గర వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తను చూపిస్తున్నాడు. తన చిన్నారి తన చేతులతో తనకున్న ఆ కార్డ్స్ మీద అయితే ఏవైతే రాశాడో, సో ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ ఇవ్వండి, అందరినీ కాపాడండి అని చెప్పేసి ఒక్కసారి మనం కలుద్దాం ఆ చిన్నారిని. ఎందుకంటే ఈ వయసులో తనకు అంత ఆలోచన ఎలా వచ్చింది, అసలు ఒక ప్రాణాన్ని కాపాడాలని అలా ఆలోచన ఎలా వచ్చిందని ఒక్కసారి తన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసాను. సో ఆ చిన్న పిల్లాడు, ఆ చిన్న గాంధీ అయితే ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి ఆయనతో మనం మాట్లాడదాం ఒకసారి. హాయ్ నాన్న.
హాయ్ అన్నయ్య.
ఓకే, ముందుగా నీకు హ్యాపీ చిల్డ్రన్స్ డే.
Thanks అన్నయ్య.
నాన్న, ఏంటి ఈ బోర్డ్స్ అన్ని ఇలా పెట్టుకొని ఇక్కడ నువ్వు బ్లడ్ బ్యాంక్ దగ్గర ఉన్నావు కదా, ఏం చెప్దాం అనుకుంటున్నావు అందరికి చెప్పు ఒకసారి.
Donate blood save life. రక్తదానం చెయ్యండి, ప్రాణాలు కాపాడండి. అవయవదానం చెయ్యండి, మరణించిన జీవించండి.
నాన్న, ఇప్పుడు నువ్వు బ్లడ్ బ్యాంక్ ఇక్కడికి వచ్చేసి అందరికీ రక్తదానం చెయ్యండి, ప్రాణాలు కాపాడండి అంటున్నావు కదా. ఓకే, అసలు నీకు ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చింది నాన్న?
మా డాడీ చెప్పారు.
మీ డాడీ చెప్పారా? ఓకే, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా చెప్తున్నావా? అందరికీ చెప్తున్నావా బ్లడ్ ఇవ్వండి, అందరినీ కాపాడండి అని? ఓకే, అందరూ ఏమంటున్నారు నిన్ను?
ముద్లాడుతున్నాను.
అందరూ ముద్దులాడుతున్నారా? ఓకే, నీకు బ్లడ్ అంటే ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసు.
ఎలా ఉంటుంది?
మన చేతిలో నుంచి కట్ అయ్యి వస్తుంది కదా, అదే బ్లడ్.
ఓ, చేతిలో నుంచి కట్టే వస్తే అదే బ్లడ్డా? ఎప్పుడైనా నీకు కట్ అయిందా? ఎప్పుడు కట్ అయిందమ్మా?
మా స్కూల్లో.
మీ స్కూల్లో కట్ అయిందా? అప్పుడు బ్లడ్ వచ్చిందా? అసలు బ్లడ్ ఎందుకు ఇవ్వాలి చెప్పు?
ఎవరికైనా యాక్సిడెంట్ అయితే ఇవ్వాలి, ఇస్తే అప్పుడు వాళ్ళు బతికేస్తారు.
ఓకే, ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ పోతే మనకు బ్లడ్ ఇస్తే బతికేస్తామంట. చూసారా ఇంత చిన్నోడికి ఎంత నాలెడ్జ్ ఉందో. అవునా? ఓకే, మరి అందరికి ఏం చెప్దాం అనుకుంటున్నావు ఒకసారి నీ చిన్న చిన్న మాటల ద్వారా చెప్పేసి అందరికి.
రక్తదానం చెయ్యండి, ప్రాణాలు కాపాడండి. అవయవదానం చెయ్యండి, మరణించిన జీవించండి. Be a hero, be a donor.
Very good.
జై హింద్.
సార్, ఈరోజు నవంబర్ 14th children's day. ఈ పిల్లడికి వీళ్ళ తల్లిదండ్రులకు వచ్చిన ఆలోచన చాలా గొప్ప ఆలోచన. సో బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా ప్రాణాలు అయితే నిలబెట్టే ఉద్దేశం అయితే అందరికీ ఉంది. సో బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా ప్రాణాలు అయితే కాపాడడం జరుగుతుంది. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ అంటే ఈ ఆటల పోటీలు లేకపోతే చాక్లెట్లు పంచడం, స్వీట్లు పంచడమో అది రొటీన్గా ప్రతి సంవత్సరం జరిగేదేనండి. మరి ఈరోజు చాచా నెహ్రూ గారి జయంతి సందర్భంగా చిల్డ్రన్స్ డే రోజు ఇటువంటి కార్యక్రమం ఆ హన్విక్ చేయడం అనేది నిజంగా శుభపరిణామం. మరి ఈ రోజు నుంచి అన్నా మిగతా వారు కూడా ఇదే ఇనిషియేషన్ తీసుకొని మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ కొంతమంది అన్నా ఈ విధంగా ఆలోచించి చేయగలిగితే ఈ బ్లడ్ డొనేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఒక్కరు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడుతాం. మరి ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే దేశంలో చాలా మందికి ఇటు యాక్సిడెంట్లు కానీ లేకపోతే ఎమర్జెన్సీ పర్పస్లో కానీ ప్రతి ఒక్కరికి రక్తం అందుతుంది, ప్రాణాలను కూడా సేవ్ చేయగలుగుతామండి.
సార్, ఈ రోజుల్లో రోజుకు ఒక యాక్సిడెంట్ చూస్తున్నాం మనం. సో సమయానికి రక్తం అందకుండా చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. సో ఈ చిన్నారి మాటలు విని సో ప్రతి ఒక్కరు మారుతారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. దాని మీద మీ ఒపీనియన్?
తప్పకుండా అండి. ఎందుకంటే అంత చిన్న వయసులోని మరి ఆయన రక్తదానం చేయండి, ముగ్గురు ప్రాణాలను కాపాడండి అని చెప్పి ఉదయం నుంచి కూడా ఈ రోజు వరకు ఇప్పుడు వరకు కూడా ఇంకా అందరినీ కన్విన్స్ చేస్తూ ఎడ్యుకేట్ చేస్తూ నిజంగా చేస్తున్నాడంటే నిజంగా ఆయనకి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లీస్ట్ ఆయన పడిన కష్టానికి కొంతమంది అన్న రక్తదాతలు అయితే నిజంగా ఆయన పడిన కష్టానికి కూడా ఫలితం ఉంటుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను.
చూసారు కదండి, ఆ చిన్నారి చెప్పిన మెసేజ్ ప్రతి ఒక్కరిని అయితే కుదిపి వేసింది. సో అందరికీ తను అదే చెప్పేది ఒకటే చెప్తున్నాడు. సో ఒకరు బ్లడ్ ఇవ్వండి, ముగ్గురు ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి ఇంత మంచి మెసేజ్ ఇచ్చాడు ఈ చిల్డ్రన్స్ డే రోజున. సో ప్రతి ఒక్కరు కూడా ఇది మనం ఫాలో అవుదాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం. కెమెరామ్యాన్ ప్రసన్న కుమార్తో తారక్, సుమన్ టీవీ, వైజాగ్.